మొన్న షార్ట్ వీడియో ములగాకు వీడియో పెడితే మాకు అర్థం కాలేదు, ఫుల్ వీడియో పెట్టు అని కొంతమంది నాకు ఫోన్ చేసి అడిగారు. వాళ్ళ కోసం మళ్ళీ ఈ వీడియో పెడుతున్నాను అనమాట. ములగాకు చక్కగా ఈ విధంగా తీసుకోవాలి. ఒక కవర్లో పెడితే ఓ రోజు ముందు రేపు ఉదయానికల్లా కవర్లో ఆకు మొత్తం రాలిపోయి ఉంటుంది. మనం చేత్తో దుయ్యాల్సిన అవసరమే లేదు. ములగాకు చక్కగా రాలిపోయిన తర్వాత ఓ క్లాత్, కాటన్ క్లాత్ తీసుకుని దాని మీద ఈ విధంగా ఆరబెట్టుకోవాలి. మధ్యలో ఇట్లా కాడలు వస్తూ ఉంటాయి. వచ్చిన కాడల్ని మనం చక్కగా కాడలన్నీ తీసి పడేయాలి. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్. ములగాకు తడి లేకుండా క్లాత్ మీద ఆరబెడితే ఇది రెండో రోజు అనమాట. రెండో రోజు ఇంకా తడిగా ఉంది, చెమ్మగా ఉంది ఆకు. అందుకని నేను మళ్ళీ ఆరబెట్టాను అనమాట. ఫస్ట్ రోజు క్లాత్ మీద ఆరబెడితే చాలా వచ్చింది, రెండో రోజు పళ్ళెంలో కొంచెం వచ్చింది. ఇది మూడో రోజు. మూడో రోజు ఫుల్గా ఆరిపోయింది. ఇంట్లో నీడ కిందే పెట్టేశాను. మనకు ములగాకు దొరకదు కాబట్టి మనం ఈ విధంగా స్టోర్ చేసుకుంటే మనకు ఆరోగ్యానికి కొంచెం మంచి పోషక విలువలు అందుతాయి అన్న ఉద్దేశంగా నేను ఈ విధంగా స్టోర్ చేసుకుంటాను దొరికినప్పుడు. మూడో రోజు ఆరిపోయిన తర్వాత ఈ విధంగా చేత్తో నలిపితే పొడుమైపోవాలి. మనం మిక్స్ చేయాల్సిన అవసరం లేదు. చక్కగా ఈ పొడుమును మనం వండుకునే కూరల్లో రోజుకి ఒక స్పూను రెండు స్పూన్లు మనం వండుకునే కూరల్లో కలిపామంటే మనకు మంచి పోషక విలువలు అందుతాయి. ఆ తర్వాత డబ్బాలో చక్కగా మనం స్టోర్ చేసుకోవాలి నలిపేసిన తర్వాత.